Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. ఆదికాండం తొమ్మిది ఏడు. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శుభాకాంక్షలు. Happy new year. మరి దేవుడు ఈ యొక్క సంవత్సరంలో మనందరి నుంచి ఆశించేది ఫలించటము, అభివృద్ధి చెందటం. కాబట్టి ఈ యొక్క మాటలు వించిన ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ నూతన సంవత్సరంలో ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, సంఘంలో, సమాజంలో, ఇంట బయట మరి మనం వర్ధిల్లాలి అంటే దేవునిలో అంటుకట్టబడి ఉండాలి. మరి ఎవరైతే ఆయనయందు అంటుకట్టబడి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. నమ్మిన వారి వాగ్దానాన్ని స్వతంత్రించుకుందరు కాక. స్తోత్రం దేవా, నీ యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడటానికి, మేము బహుగా ఫలించి విస్తరించి అభివృద్ధి చెందడానికి ఈ వాక్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.